హాయ్ అండి, ఈరోజు మేము స్వీట్ చేస్తున్నాం. పైనాపిల్ స్వీట్ టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ఇది వచ్చి ముందుగా తురిమేయాలి. తర్వాత కరాయిలు పెట్టి బాగా ఈ నీళ్ళు మరిగే వరకు బాగా వేయించాలి.
नमक डाल के नमक डाल के
కావాల్సిన పదార్థాలు చక్కెర, కోవా, బెడ్.
रागी गंजी
ఈ బెడ్ వేయాలి. ఇది వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా ఈ బెడ్ని బాగా పీస్ పీసులుగా చేసుకోవాలి. బాగా అన్ని పీసులు బాగా పొడి పొడిగా చేసేయాలి. ఇదైతే ఇది వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది.
टेस्ट अच्छा आता
ఇదంతా ఇలా చేసేయాలి.
तवा
తర్వాత ఇది బాగా నీళ్ళు ఉడికిపోయినాక చక్కెర వేయాలి.
పచ్చిమిర్చి తవ్వ పెట్టుకున్నా తవ్వ
వేసి ఇలా బాగా ఆ నీళ్ళల్లో ఈ చక్కెర బాగా ఇచ్చేసి తర్వాత మిక్సీ జార్లో యాలకుల గింజలు పొడి కొట్టి ఇది వేస్తేనే ఫ్లేవర్ బాగా వస్తుంది, టేస్ట్.
सौ रुपया हफ्ता दो सौ। केक तो केक को के जी पाँच सौ रुपये, दो सौ रुपये चक्कर।
తర్వాత ఇది వచ్చి కేక్ వేసేయాలి. కేక్ వేసి కొద్దిగా పాలు వేయాలి. పాలు వేసినాక కోవా అయితే ముందే వేసినాము, ఆ వీడియో పట్టలేదు, మిస్ అయ్యింది.
कितना पूरा मिला था।
తర్వాత ఇలా నెయ్యి పెట్టి జీడిపప్పు వేయించుకోవాలి.
हाँ, पाँच सौ रुपये था वो अभी तक।
అది నీళ్ళు బాగా ఉడికిపోవాలి స్వీట్లో అయితే.
దాంట్లో కోవా తక్కువ వేసేయాలి.
తర్వాత ఇలా బాగా వేయించి వేసేయాలి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగుంది. వీడియో నచ్చితే ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.